Hello friends, welcome back to our channel. తమిళనాడులోని తిరువణ్ణామలై రకరకాలుగా ప్రసిద్ధి చెందింది. ఈశ్వరుడు స్తంభాకారంగా తన ఆది అంతములు కనుగొనమని బ్రహ్మ విష్ణువులకు పరీక్ష పెట్టింది ఇక్కడేనంటారు. సృష్టిలోని పంచభూతాలకు ప్రతీకగా పరమశివుడు 5 చోట్ల అగ్ని, వాయు, జల, ఆకాశ భూలింగాలుగా వెలిశాడు. ఈ క్షేత్రంలో వెలసిన శివుడు అగ్నిలింగమని, అందుకే ఆలయంలో వేడి ఉంటుందని అంటారు. ఒకసారి పరమశివుడు బ్రహ్మ విష్ణువులకు పరీక్షించదలిచి ఒక పెద్ద అగ్ని స్తంభంగా తన ఆది అంతం కనుక్కోమని వారిరువురికి చెప్పిన కథ మీకు తెలుసు కదా, అది ఇక్కడే జరిగిందంటారు. తర్వాత ఆ అగ్ని రూపం పర్వతంగా మారింది. అదే అన్నామలై. శివుడికి ఉన్న అనేక నామాల్లో అన్నాళ్ అనే పేరు కూడా ఒకటి. అన్నాళ్ అంటే అగ్ని, ప్రకాశం వగైరా అర్థాలున్నాయి. మలై అంటే పర్వతం. ఈ రెండు కలిసి అన్నామలై, కాలక్రమేణా అన్నామలై అయింది. తిరు అంటే తెలుగులో స్త్రీలాగా, తమిళంలో గౌరవ సూచకం. సాక్షాత్తు శివుడు రూపుదాల్చిన పర్వతానికి గౌరవ చిహ్నం తిరుముందు చేరి తిరువణ్ణామలైగా ప్రసిద్ధి చెందింది. శివస్వరూపమైన ఆ కొండను పూజించడం అందరి వల్ల కాదని పర్వత పాదంలో అర్చస్వరూపంగా రూపుదాల్చమని బ్రహ్మాది దేవతలు శివుణ్ణి వేడుకోగా శివుడు చిన్న లింగంగా రూపుదాల్చి తర్వాత ఆ పర్వతంలో అంతర్ధానమయ్యాడు. ప్రతిష్టకు ఒక మంచి ఆలయాన్ని నిర్మించవలసిందిగా బ్రహ్మ విష్ణువులు దేవశిల్పి మయుణ్ణి కోరారు. మయుడి ఆధ్వర్యంలో అక్కడ ఒక అద్భుత ఆలయం, 300 పుణ్యతీర్థాలు, అందమైన నగరం రూపుదిద్దుకున్నాయి. ఇది అప్పటి సంగతి. తర్వాత ఇన్ని యుగాలలో ఎన్నో మార్పులు చెంది ప్రస్తుతం ఉన్న ఆలయం భక్తులను తరింపజేస్తాయాలు అతి విశాలంగా అద్భుత శిల్ప సంపదతో అలరారుతూ ఉంటాయి. దీనికి కారణం ఇక్కడి రాజులు, ముఖ్యంగా అనేక ఆలయాల నిర్మాణానికి కారకులైన చోళరాజుల శ్రద్ధాభక్తులే కావచ్చు. తిరువణ్ణామలైలోని అన్నామలయ్యార్ ఆలయం 24 ఎకరాల స్థలంలో విస్తరించి ఉంది. నాలుగు వైపులా 4 ఉన్నత గోపురాలతో అలరారే ఈ ఆలయం వాస్తు, శిల్ప, నిర్మాణ శాస్త్రాల పరంగా అపురూపమైంది. ఆలయంలో మొత్తం 6 ప్రాకారాలు, 9 గోపురాలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో అనేక మండపాలు, వసారాలు, ఉపాలయాలు కన్నుల పండుగగా దర్శనమిస్తాయి. ఈ గోపురాలలో తూర్పు వైపున ఉన్నదానిని రాజగోపురం అంటారు. ఇదే ప్రధాన ద్వారం. 98 అడుగుల పొడవు కలిగి దీర్ఘ చతురస్రాకారంలో ఉన్న ఈ గోపురానికి 11 అంతస్తులు ఉన్నాయి. ఇది తంజావూర్ బృహదీశ్వర ఆలయానికన్నా ఎత్తైన గోపురంగా నిర్మించాలని, దానికన్నా ఒక అడుగు ఎత్తుగా అంటే 217 అడుగుల ఎత్తైన గోపురాన్ని నిర్మించారు. బయటి ప్రాకారానికి ఉన్న మిగతా 3 గోపురాలను అమ్మణి అమ్మాళ్ గోపురం, తిరుమంజరం గోపురం, పేయి గోపురం అని అంటారు. ఇవి 171, 157, 144 అడుగుల ఎత్తులో ఉన్నాయి. 70 అడుగుల ఎత్తులో ఉన్న మిగిలిన గోపురాల లోపల ప్రాకారాలకు ఉన్నాయి. ఇక్కడ గిరి ప్రదక్షిణ విశేషం. అరుణాచలం అర్ధనారీశ్వర రూపమని, దానికి ప్రదక్షిణ చేస్తే శివపార్వతులకు ప్రదక్షిణ చేసినట్లేనని భక్తుల విశ్వాసం. 14 కిలోమీటర్ల దూరం ఉండే ఈ ప్రదక్షిణ మార్గమంతా విశాలమైన తారు రోడ్డు, ఇరు ప్రక్కల ఎత్తైన వృక్షాలతో సుందరంగా ఉంటుంది. దోవల అష్టదిక్పాలకుల పేర్లతో 8 శివాలయాలు, దుర్గాదేవి, ఆంజనేయ స్వామి, ఆది అన్నామలై వంటి అనేక ఆలయాలేగాక సుప్రసిద్ధ రమణ మహర్షి, శేషాద్రి మహర్షి లాంటి వార్ల ఆశ్రమాలు కూడా దర్శనమిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.